Welcome to New Tv Telugu. Megastar Chiranjeevi నటిస్తున్న most awaited movie Vishwambhara shooting చివరి దశకు చేరింది. వాల్తేరు వీరయ్య, భోళా శంకర్ తర్వాత చిరంజీవి నుంచి వస్తున్న ఈ భారీ ఫ్యాంటసీ ఎంటర్టైనర్ పై ప్రేక్షకుల్లో, ముఖ్యంగా మెగా ఫ్యాన్స్ లో భారీ స్థాయిలో అంచనాలు ఉన్నాయి. వింటేజ్ చిరు మ్యాజిక్ ను మళ్లీ వెండితెరపై చూపించే ప్రయత్నంగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. బింబిసారా వంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన దర్శకుడు మల్లిడి వశిష్ఠ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. 14 లోకాల్లో హీరోయిన్ కోసం హీరో చేసే యాత్రే ఈ కథ యొక్క కేంద్ర బిందువుగా తెలుస్తోంది.
విశ్వంభర చిత్ర కథకు ప్రేరణగా జగదేక వీరుడు, అతిలోక సుందరి, పాతాళ భైరవి, కీలుగుర్రం చిత్రాలు నిలిచాయి. భారీ విజువల్స్, గ్రాఫిక్స్తో ఫుల్ స్కేల్ ఫ్యాంటసీ మూవీగా రూపుదిద్దుకుంటోంది. ఈ చిత్రంలో చిరంజీవికి జోడీగా సీనియర్ హీరోయిన్ త్రిష కృష్ణ నటిస్తోంది. చాలా కాలం తర్వాత చిరుతో త్రిష కలిసి పనిచేయడం అభిమానులకు ఇది మంచి సర్ప్రైజ్ కావచ్చు. ఇక సినిమా స్పెషల్ ఎలిమెంట్గా బాలీవుడ్ బ్యూటీ మౌనీ రాయ్ పర్ఫామ్ చేయబోయే స్పెషల్ సాంగ్ కానుంది. ఈ పాట చిరంజీవి ఐకానిక్ సినిమా గ్యాంగ్ లీడర్లోని ఎవర్ గ్రీన్ మాస్ సాంగ్ రగులుతోంది మొగలి పొదకు రీమిక్స్ అని తెలుస్తోంది. మౌనీ రాయ్ నాగిని సీరియల్, బ్రహ్మాస్త్ర వంటి ప్రాజెక్టుల వల్ల ఇప్పటికే మంచి ఫేమ్ సంపాదించగా ఈ పాటతో టాలీవుడ్లో తన క్రేజ్ మరింత పెరుగుతుందన్న దాంట్లో సందేహం లేదు. తాజాగా విశ్వంభర సెట్లో చిరంజీవితో కలిసి మౌనీ రాయ్ దిగిన పిక్ ఒకటి బయటకు వచ్చింది. ఈ పిక్ ఇప్పుడు నెట్టింట వైరల్ అయింది. ఈ పిక్ తో విశ్వంభర చిత్రంలో మౌనీ రాయ్ స్పెషల్ సాంగ్ చేస్తుందని దానిపై ఫుల్ క్లారిటీ వచ్చింది. విశ్వంభర చిత్రాన్ని యువి క్రియేషన్స్ పతాకంపై వంశీ కృష్ణారెడ్డి, ప్రమోద్ ఉప్పలపాటి, విక్రమ్ రెడ్డి నిర్మిస్తున్నారు. ఈ సినిమా బడ్జెట్ 200 కోట్ల రూపాయలకు పైగా వెచ్చించినట్టు సమాచారం. Visual effects, star cast, production విలువలు అన్ని కూడా ఆకట్టుకునేలా ఉంటాయట. ఈ చిత్రంలో ఆషికా రంగనాథన్, ఈషా చావ్లా కూడా ముఖ్యమైన పాత్రలో కనిపించనున్నారు. సంగీతాన్ని ఎంఎం కీరవాణి అందిస్తూ ఉండడంతో మ్యూజికల్ గా కూడా సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. సెప్టెంబర్లో మూవీ విడుదలయ్యే అవకాశం ఉంది.